ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ స్వామివారి దివ్య ఆశీస్సులతో మా పేరు ఇందుశ్రీ ఏ Ramesh, Giddalur,Prakasham జిల్లా. శ్రీ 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 VEMANA యోగీశ్వరుల వారి దివ్య జన్మదిన సందర్భంగా మాకు నివృత్తత్వార్థన బోధిని 63వ పద్యం ఇవ్వడం జరిగింది. పద్యము: జనన మరణములకు సరి స్వతంత్రుడు కాడు, మొదట కర్త కాడు తుదను కాడు, నడుమ కర్తననుట నగుబాటు కాదోకో విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఏ మానవుడు తెలిసి పుట్టలేదు, తెలిసి చావనూ లేదు. తనకు తెలియకనే జననము అట్లే మరణము సంభవిస్తున్నవి. మొదలైన జననము అంత్యమైన మరణమందే కాక మధ్యన జరుగు జీవితమంతా ఏ మాత్రము స్వతంత్రము లేనివాడవై బ్రతుకుచున్నాడు. ప్రతి పని కర్మ ప్రేరణచే జరుగుచున్నది. అయినప్పటికీ గుడ్డి మానవుడు కర్మ వలన గుణముల ప్రభావం చేత పనులు జరుగుచున్న తన పాత్ర ఏమీ లేదని తెలియనివాడు అన్నిటకు నేనే కర్తననుకుంటున్నాడు. అలాగే భగవద్గీత కర్మయోగము 27వ శ్లోకంలో ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వస్య అహంకార విమూఢాత్మ కర్తహమితి మాన్యతే. ప్రకృతిచే తయారైన గుణముల వలన జరిగేడు సర్వ పనులకు తానే కర్తనని అహంకార మగ్నుడనుచున్నాడు అని భగవద్గీత చెప్పుచున్నది. అట్లు అహంకారం చేత తానే కర్తననుకొనుట వలన జరిగేడు పనులలోని కర్మ జీవుని కంటుచున్నది. ఆ కర్మ తిరిగి కష్టసుఖములు అనుభవించుటకు కారణమగుచున్నవి. చావు పుట్టుకల మధ్య భాగమైన జీవితంలో తానే కర్తననుకొనుట కష్టములకే గాని వేరు కాదు. అందువలన నడుమ కర్తననుకొనుట నగుబాటు కాదు అని VEMANA యోగీశ్వర్ల వారు చెప్పారు.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే ఓ జీవుడా వినుమా అని గొప్పదైన జ్ఞానాన్ని శ్రీ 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 వేమన యోగీశ్వరుల వారు త్రైత సిద్ధాంతాన్ని ఇమర్చిపెట్టాడు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు 100 గ్రంథాలు రచించాడు. అందులోని జ్ఞానాన్ని అందరూ తెలుసుకోవాలని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాము.